పల్నాడు జిల్లా దాచేపల్లి పట్టణంలో అల్ నూర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా cine actor, comedy star Ali హాజరయ్యారు. ముందుగా ఆయనకు తెలంగాణ ఆంధ్ర సరిహద్దు బోర్డర్ పొందుగుల వద్ద నుంచి దాచేపల్లి సభావేదిక వరకు ముస్లిం సోదరులు భారీ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో భాగంగా అలీ మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అల్ నూర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి తనను ఆహ్వానించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. స్త్రీలను గౌరవించుకోవడం మన సంప్రదాయమన్నారు. మహిళలకు కుట్టు మిషన్లు నేర్పి వారికి మిషన్లు అందజేస్తున్న అల్ నూర్ ఫౌండేషన్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నట్టు తెలిపారు. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతానికి ఏదైనా సమస్య ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి తన వంతు సహాయం చేస్తానని హామీ ఇచ్చారు.
थोड़ा साइड दियो, बस थोड़ा साइड दियो, करीब है एकदम, हमारे मिलिट्री सेंटर में है ना। माँ बहनों से और भाइयों से गुजारिश है कि आप वाले भी आए हैं, दूर दराज से मीडिया वाले भी आए हैं, इसलिए अदबन गुजारिश है कि थोड़ा पीछे चले जाओ।
నిన్న రాత్రి నుంచి స్టార్ట్ చేశాడు మస్తాన్. నిన్న మోహన్ బాబు గారు ఇండస్ట్రీలోకి వచ్చి 50 సంవత్సరాల ఫంక్షన్ అయితే దానికి the great super star Rajinikanth గారు వచ్చారు. అలాగే చాలా మంది యాక్టర్లు కూడా వచ్చారు. దాంతోపాటు మోహన్ బాబు గారు ప్రత్యేకంగా ఫోన్ చేసి, ఆ నువ్వు బ్రహ్మానందం రావాలయ్యా, మీరు ఇంకా మా వాళ్ళు అని పిలవడం జరిగింది. అక్కడ కూడా ఫోన్ చేశాడు, ఒక అరగంటలో చేస్తాను, పక్కన మోహన్ బాబు గారు ఉన్నారా బాబు, నువ్వు ఫోన్ పెట్టాయా నాయన అని చెప్పడం జరిగింది. అండ్ ఏదేమైనా ఈ రోజున మా అక్క చెల్లెమ్మలకి ఈ రోజున మిషన్ పంచిపెడుతున్నాం కానీ నిజంగా చాలా ఆనందం వేసింది. And thank you so much. And నాకు తెలుసు పల్నాడు ప్రజలు ఎంత ప్రేమిస్తారంటే ఇలా ఉంటుంది ఆ సౌండ్. సో అట్లాగే ఇక్కడ చాలామంది నా ఫ్యాన్స్ అవ్వచ్చు, నా అభిమానులు అవ్వచ్చు, నా కుటుంబ సభ్యులు అవ్వచ్చు. అండ్ అలాగే జుబేదా అలీ, మా ఆవిడ ఈ మధ్యన ఆవిడ నాకంటే పెద్ద స్టార్ అయిపోయింది. ఇక్కడ చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ మొహంలో చాలా ఆనందం కనిపిస్తుంది. అంతేనమ్మా.
మీరు కదా, నా ఫ్యాన్ కదా, కాదా? హైదరాబాద్ హైదరాబాద్. ఏదేమైనా ఒక మగాడి విజయం వెనుక ఒక ఆడదే ఉంటుంది. అది మహాశక్తి, పరాశక్తి. అది అల్లా ఒక దువాతోటి ఈరోజు ఒక స్త్రీ ఇంట్లో తను తిన్నా తినకపోయినా తన మొగుడు తిన్నాడా బిడ్డలు తిన్నారా అనుకునే అద్భుతమైన మనసు ఇచ్చాడు భగవంతుడు. అది ఒక ఆడదానికి ఇచ్చాడు. అండ్ అలాగే అండ్ ఎప్పుడు కూడా చాలా మంది చెప్తుంటారు, అరే తల్లి ఎప్పుడు జేబు చూడదు కడుపు చూస్తుంది. ఎస్, తల్లి తల్లే, అది హిందూ అయినా ముస్లిం అయినా కృష్ణ. దాచేపల్లిలో కుట్టు మిషన్ ఇస్తున్నాం, మీరు గెస్ట్గా రావాలి అనగానే తప్పకుండా బ్రదర్ నేను వస్తాను. ఎందుకంటే డబ్బులు ఇస్తే ఇవాళ రేపట్లో ఖర్చు అయిపోతుంది, కానీ కుట్టు మిషన్ ఇస్తే అది ఒక జీవన ఉపాధి వాళ్ళకు ఉంటుంది. అందుకోసం ఈ కుట్టు మిషన్ ఇస్తున్నాం అన్నారు. ఇంకోటి ఏంటంటే ఈరోజు రావడానికి కారణం మా తండ్రి దర్జీ టైలర్, ఆ కుటుంబం నుంచి వచ్చిన నేను మిషన్లు పంచబడుతున్నాను అనగానే చాలా ఆనందం వేసింది. అది కూడా మా అక్క చెల్లెమ్మలకి చాలా ఆనందం వేసింది. తప్పకుండా వస్తాను వస్తాను అని జరిగింది. అండ్ అలాగే మరి ఇందాక ఒక మేడం చెప్పారు, పూరి జగన్నాథ్ గారికి నేనేదో చైన్ ఇచ్చానని. కానీ నా వాడు బాగుంటే.